Hi friends, welcome back to my channel. ఈరోజు మనం మార్చి నెల 2025లో కొన్ని కరెంట్ అఫైర్స్ చూద్దాం. Current affairs March 2025. Telugu రచయిత్రి చూడండి, తెలుగు రచయిత్రి తుర్లపాటి రాజేశ్వరి 2024 సంవత్సరానికి గాను కేంద్ర సాహిత్య అకాడమీ అనువాద పురస్కారం గెలుచుకున్నారు. అయితే ఇది ఏ పుస్తకానికి? ఆన్సర్ ఈత చెట్టు దేవుడు అనే పుస్తకానికి. నెక్స్ట్, 100 పేజీల చేతి రాతతో చూడండి, 100 పేజీల చేతి రాతతో హిందీలో బడ్జెట్ను తయారు చేసి వార్తల్లో నిలిచిన ఓపి చౌదరి ఏ రాష్ట్ర ఆర్థిక మంత్రి? Answer Chhattisgarh. Next question, Institute for Economics and Peace విడుదల చేసిన గ్లోబల్ టెర్రరిజం ఇండెక్స్ ప్రకారం 2025లో అగ్రస్థానంలో ఉన్న దేశం ఏది? Answer Burkina Faso. Next, National Mineral Development Corporation chairman, managing డైరెక్టర్గా ఇటీవల ఎవరు నియమితులయ్యారు? Answer Amitava Mukherjee. Next question, 6వ ఆసియా మహిళా కబడ్డీ విజేత భారత్. అయితే ఈ టోర్నీని చూడండి, ఈ టోర్నీని భారత్ ఎన్నిసార్లు ఇప్పటి వరకు గెలిచింది, అవి ఎప్పుడు? ఆన్సర్ ఇది గెలవడం 5వసారి. 2005, 2007, 2008, 2017 అలాగే 2025. నెక్స్ట్, భారత జట్టు సారథి రోహిత్ శర్మ వన్డే క్రికెట్ చరిత్రలో అత్యధిక విజయ శాతం కలిగిన చూడండి, అత్యధిక విజయ శాతం కలిగిన క్యాప్టెన్గా రికార్డు సృష్టించాడు. ఆయన విజయ శాతం ఎంత? ఆన్సర్ 142 వన్డేల్లో 105 మ్యాచ్లు గెలిచి 73.94% రేటింగ్ సాధించాడు. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next, భారతదేశంలో ఆలయాల అభివృద్ధి కోసం ప్రారంభించిన ప్రసార్ పథకంలో తెలంగాణకు చెందిన గుడి చోటు దక్కించుకుంది. అది ఏది? ఆన్సర్ బల్కంపేట ఎల్లమ్మ గుడి. చూడండి, బల్కంపేట ఎల్లమ్మ గుడి. నెక్స్ట్, ఇటీవల ప్రకటించిన స్కోచ్ అవార్డ్ 2025లో మైక్రో ఫైనాన్స్ సంస్థకి 2 స్కోచ్ గోల్డ్ అవార్డులు వచ్చాయి. అది ఏది? చూడండి, ఏ సంస్థకు వచ్చిందని అడిగాడు. Answer Muthoot Microfin. Next question, Steel Research Technology Mission of India క్రింద స్టీల్ రంగంలో ఇన్నోవేషన్స్ కోసం స్టీల్ కొలాబ్ అనే వెబ్ పోర్టల్ని ఏ మంత్రిత్వ శాఖ ప్రారంభించింది? Answer Ministry of Heavy Industries. Next, ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా ఉన్న న్యూక్లియర్ ఎనర్జీని 2050 నాటికి 3 రేట్లు చూడండి, 3 రేట్లు పెంచడానికి Global Nuclear Energy Expansion by 2050 అనే ప్రోగ్రామ్ని ఏ సంస్థలు ప్రారంభించాయి? Answer Amazon, Google, Meta.
నెక్స్ట్ క్వశ్చన్, ఆస్కార్ అవార్డు విజేత జీన్ హక్ మాన్ ఆయన భార్య బెట్సీ అరాక్వా ఇటీవల మరణించారు. బెట్సీ ఓ వైరల్ వ్యాధి కారణంగా మృతి చెందారు. ఆ వ్యాధి ఏది? Answer hanta virus pulmonary syndrome. Next, Japan దేశానికి చెందిన 108 ఏండ్ల, చూడండి 108 ఏండ్ల క్షురకురాలు ప్రపంచంలోనే అత్యంత వృద్ధ క్షురకురాలిగా ఫీమేల్ బార్బర్గా గిన్నీస్ రికార్డు సృష్టించారు. ఆమె పేరేం పేరు? Answer Shitsu Hako Ishii. Please friends, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next, Sangeetha Kalanidhi Neduri Krishnamamurthy శిష్యుడు, తిరుమల తిరుపతి దేవస్థానం ఆస్థాన సంగీత విద్వాంసుడు, అన్నమయ్య పాటను ప్రాచుర్యంలోకి తెచ్చిన గాయకుడు మార్చి 9న మరణించాడు. ఆయన ఎవరు? Answer Garimella Balakrishna Prasad. Next question, ఇటీవల అటల్ బిహారీ వాజ్పేయి ఇన్స్టిట్యూట్ను ప్రధాని నరేంద్ర మోదీ ఏ దేశంలో ప్రారంభించారు? Answer Mauritius. Next question, ప్రపంచ పారా అథ్లెటిక్ గ్రాండ్ ప్రిక్స్ 2025లో పతకాల జాబితాలో అగ్రస్థానంలో ఉన్న దేశం ఏది? ఆన్సర్ 134 పతకాలతో భారత్ అగ్రస్థానంలో నిలిచింది. 45 స్వర్ణం, 40 రజతాలు, 49 కాంస్యాలు. నెక్స్ట్, ఇటీవల రష్యా, చైనా అలాగే ఇరాన్ దేశాలు కలిసి మారిటైమ్ సెక్యూరిటీ బెల్ట్ 2025 అనే జాయింట్ నావల్ డ్రిల్ని ఎక్కడ నిర్వహించాయి? ఆన్సర్ గల్ఫ్ ఆఫ్ ఒమన్లో. నెక్స్ట్ క్వశ్చన్, అంతర్జాతీయ ఒలింపిక్ కమిటీ IOC నూతన అధ్యక్షురాలిగా క్రిస్టీ కోవెట్రీ ఎన్నికయ్యారు. అయితే ఆమె ఏ దేశం? Answer Zimbabwe. Next, భారతదేశ టేబుల్ టెన్నిస్ చరిత్రలో పేరుగాంచిన క్రీడాకారుడు ఆటకు వీడ్కోలు పలికారు. 2004లో అర్జున అవార్డు అందుకున్న అతను ఆచంట శరత్ కమల్. అయితే ఏ సంవత్సరంలో అత్యున్నత క్రీడా పురస్కారం పొందారు? ఆన్సర్ 2000 మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న పురస్కారాన్ని పొందారు. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like and share and subscribe. Next, వాణిజ్య అభివృద్ధి, పెట్టుబడులు, సాంకేతిక సహకారం కోసం ఇటీవల భారత్ ఏ దేశ జాయింట్ ఎకనామిక్ కమిషన్ను ఏర్పాటు చేయాలని నిర్ణయించింది? Answer Ireland. Next, ఏ దేశం చూడండి, ఏ దేశం the grand commander of the order of the star and key of the Indian Ocean పురస్కారాన్ని ఎవరికి ప్రదానం చేసింది? ఆన్సర్ మారిషస్ దేశం ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి ప్రదానం చేసింది. నెక్స్ట్ క్వశ్చన్, భారతీయ సినీ రంగంలో IIFA పురస్కారాలను ప్రతిష్టాత్మకంగా భావిస్తారు. ఈ ఏడాదికి ఏ సినిమా ఉత్తమ చిత్రం సహా 10 అవార్డులను గెలుచుకొని వార్తల్లో నిలిచింది? ఆన్సర్ కిరణ్ రావు దర్శకత్వంలో వచ్చిన లపటా లేడీస్.
Next question, ఇటీవల Ramsar award for wetland wise use award అందుకున్న తొలి భారతీయ మహిళ ఎవరు? Answer Jayashree Venkatesan. Next question, ఇండియాలో ఇంటర్నెట్ సేవల్ని మరింత బలోపేతం చేసేందుకు జియో, ఎయిర్టెల్ సంస్థలు స్టార్ లింక్, చూడండి, స్టార్ లింక్ శాటిలైట్ ఇంటర్నెట్ సర్వీస్తో ఎంఓయు కుదుర్చుకున్నాయి. కాగా స్టార్ లింక్ ఏ సంస్థకు చెందినది? Answer SpaceX. Next, దేశంలో మొట్టమొదటి Indian Institute of Creative Technologies 319 కోట్లతో కేంద్ర ప్రభుత్వం ఎక్కడ ఏర్పాటు చేయనుంది? దేశంలో మొట్టమొదటి ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ క్రియేటివ్ టెక్నాలజీస్ను 319 కోట్లతో కేంద్ర ప్రభుత్వం ఎక్కడ ఏర్పాటు చేయనుంది? ఆన్సర్ ముంబై. ఇవి ఫ్రెండ్స్ మార్చి నెలలోని కొన్ని కరెంట్ అఫైర్స్. మరొక వీడియోలో మరొక టాపిక్తో కలుద్దాం. మీకు ఛానల్ యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Pls friend's Like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.